Hi friends, welcome to my channel. చిన్న రిక్వెస్ట్, ఎండలు విపరీతంగా ఉన్నాయి, బయట వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. వాటర్ అనేది డైలీ 5 to 6 litres తాగుతూ ఉండండి, ఫ్రూట్స్ తాగుతూ ఉండండి. కూల్ డ్రింక్స్కి చాలా దూరంగా ఉంటే చాలా మంచిది. Okay, thank you. ఇక టాపిక్లోకి వెళ్తే my V3 ads. My V3 ads దీని గురించి ఆల్రెడీ 2-3 వీడియోస్ చేశాను. ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, బిఎం ప్లాన్ గురించి చెప్పాను. ఇప్పుడు ఈ my V3 యాడ్స్లో ఈ మధ్యన కొత్తగా ఎండి సారు ఒక విషయం చెప్పారు. మన కోసం, ప్రజల కోసం, ప్రజల యొక్క పెదవుల పైన చిరునవ్వుల కోసం ఎండి సారు చాలా అంటే చాలా కష్టపడి కొత్త కొత్త ప్లాన్స్ అనేది తెస్తున్నారు. దానికి ఎండి సార్కి మనము thank you చెప్పుకోవాలి. ఇక విషయం ఏమిటంటే my V3 యాడ్స్లో మనమందరము 4 రకాల ఇన్కమ్ అయితే సంపాదిస్తున్నాం. అందులో ఒకటి యాడ్స్ ద్వారా వచ్చే ఇన్కము, సెకండ్ వన్ వచ్చి హెచ్జి ప్రమోషన్ ద్వారా వచ్చే ఇన్కము, థర్డ్ వన్ వచ్చి రెఫరల్ ఇన్కమ్ వల్ల వచ్చే ఇన్కము, ఫోర్త్ వన్ వచ్చి రీపర్చేస్ ఇన్కమ్, అంటే ప్రోడక్ట్ మనం రీపర్చేస్ అనేది చేయడం వల్ల వచ్చే ఇన్కమ్ అన్నమాట. ఇదే మనకు చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది చెప్తున్నారు ఎండి సార్. దీని ద్వారానే మనకు ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది అనేసి ఎండి సార్ చెప్తున్నారు. అలాగే వీటన్నిటితో పాటు ఈ మధ్యన కొత్తగా రెయిన్బో ప్లాన్ అనేసి కొత్తగా ప్లాన్ చేశారు. 7 రకాల రీపర్చేస్ ఇన్కమ్ని ప్లాన్ చేశారనమాట. అది ఒక్కొక్కటి ఏంటనేది తెలుసుకుందాము. ఫస్ట్ వన్ ఏంటంటే, మనిషి ఒకప్పుడు 80 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాలు బతికేవాళ్ళు. అప్పుడు ఎవరికి కానీ దీని యొక్క అవసరము లేదు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో 60 to 70 ఏళ్ళకే మనిషి అనేవాడు మరణిస్తున్నారు. కాబట్టి పొల్యూషన్ ఎక్కువైపోయింది, ఫుడ్ కల్తీ అయిపోయింది. కాబట్టి దీని యొక్క అవసరము ఎంతైనా ఉందనేసి మనము చెప్పుకోవాలి. అదే ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ అనేది నెంబర్ 1గా పెట్టారు. ఈ ఇన్సూరెన్స్ని వేసుకోవడం వల్ల కూడా మనకు రీపర్చేస్ కింద మనకు ఇన్కమ్ అనేది వస్తుంది. సెకండ్ వన్ వచ్చి ఫుట్వేర్, మనం డైలీ యూజ్ చేసే ఫుట్వేర్ అనమాట. థర్డ్ వన్ వచ్చి సూపర్ మార్కెట్. సూపర్ మార్కెట్ అనేది ఓపెన్ చేస్తారు. సూపర్ మార్కెట్ అంటే మీకు తెలిసింది, మనం నిత్యము డైలీ వాడే యూసేజ్ సంబంధించినవన్నీ ఇందులో ఉంటాయి. దీన్ని పర్చేస్ చేయడం ద్వారా మనకు ఇన్కమ్ అనేది వస్తుందనేసి చెప్తున్నాను. సో ఫోర్త్ వన్ వచ్చి కార్ సర్వీస్. కార్ అనేది సర్వీస్ చేసుకోవడం ద్వారా మనకు కూడా ఇన్కమ్ అనేది వస్తుంది. ఇక ఫోర్త్ వన్ వచ్చి క్లాత్, బట్టలకు సంబంధించి షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. దాన్ని పర్చేస్ చేయడం కూడా మనకు ఇన్కమ్ వస్తుంది. అలాగే లేడీస్ సంబంధించినవి ఐటమ్స్ సంబంధించి ఒక షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు, దానికి సంబంధించి కూడా ఇన్కమ్ వస్తుంది. లాస్ట్ వన్ సెలూన్ అనమాట. ఈ సెలూన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇవన్నీ మైవి3 యాడ్స్ ద్వారా అనే పేరు మీద మనకు ఓపెన్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కటి మైవి3 యాడ్స్ అనే పేరు మీదే ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇన్ని ఇన్కమ్లు మనకు ఇస్తున్న ఎండి సార్కి నిజంగానే మనం ఎంతో రుణపడి ఉన్నాం. నిజంగానే ఎండి సార్ యొక్క ఆలోచన ప్రజలు హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తూ ఇలా కొత్త కొత్త ప్లాన్స్తో ప్రజలకు ఇన్కమ్ తెచ్చిపెట్టే విధంగా ప్లాన్ చేస్తున్నారు. నిజంగా ఎండి సార్కి really hats off to you. అలాగే మనమందరం కూడా అతనికి thanks చెప్పుకోవాలా. ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అట్ the same time మీరు ఒకవేళ ఐడి క్రియేట్ చేసుకోవాలంటే మీరు క్రియేట్ చేసుకున్నా సరే నా యొక్క రెఫరల్ అనేది ఇస్తాను. లేదంటే నన్ను చేయమన్నా సరే నేను చేస్తాను. ఒక 1 అవర్ టైం ఇచ్చినానంటే నేను చేస్తాను. దానికి సంబంధించిన అన్ని డిస్క్రిప్షన్ ఇస్తాను. Thank you. ఇక వీడియో ముగించే ముందు హంబుల్ రిక్వెస్ట్ అంటే దయచేసి వీడియో నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో నలుగురికి ఉపయోగపడవచ్చు, ఎవరికైనా షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you, thank you, thank you very much. జై హింద్.